రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో వైద్యుల నిర్లక్ష్యం కారణంగా కవలలు మృతి చెందారని బంధువులు ఆందోళనకు దిగారు. ఐదు నెలల గర్భవతికి వీడియో కాల్ ద్వారా నర్సులతో వైద్యులు సిజేరియన్ చేయించడం వల్లే కవలలు మృతి చెందారని వారు ఆరోపించారు. ఇప్పుడు మళ్లీ ఆసుపత్రి సిబ్బంది బిల్లు కట్టమని వేధిస్తున్నారని, తమకు న్యాయం చేయాలని ఆసుపత్రి ముందు ఆందోళన చేపట్టారు.
నా మ్యారేజ్ అయ్యి సిక్స్ ఇయర్స్ అవుతుంది. సిక్స్ ఇయర్స్ అయిన తర్వాత ఇప్పుడు ప్రెగ్నెన్సీ కావడం జరిగింది. ట్విన్స్ కాబట్టి కొంచెం జాగ్రత్త ఉండాలని చెప్పి చెప్తే నాలుగు గంటలకు పెయిన్స్ వస్తున్నాం అంటే హాస్పిటల్కి ఫోన్ చేయడం జరిగింది. నాలుగు ఇరవైకి రిపోర్ట్లు పెట్టు అంటే రిపోర్ట్లు పెట్టడం జరిగింది. ఆ రిపోర్ట్లు పెట్టిన తర్వాత వాళ్ళు కూడా వాట్సాప్లో పలానా సూది ఇప్పియండి అని చెప్తే ఆర్ఎంపీ దగ్గర ఆ సూది ఏదైతే చెప్పారో ఆ సూది కూడా ఇప్పియడం జరిగింది. తర్వాత అట్నే పెయిన్స్ అలాగే కొనసాగుతున్నాయంటే హాస్పిటల్ తీసుకురమ్మని అంటే హాస్పిటల్కి వచ్చినప్పటి నుంచి డాక్టర్ నాలుగు గంటల నుంచి ఫోన్ చేస్తే నా పిల్లలు మొత్తం చనిపోయేదాకా ఈ హాస్పిటల్ డాక్టర్ గారు రావట్లేదు. ఈ నర్సులతోటే ఆమె వాట్సాప్లో ఆమె ఎప్పుడు ఈమె ట్రీట్మెంట్ చేస్తుంది. నా పిల్లల్ని హాస్పిటల్లో నిర్లక్ష్యం కారణంగా నా పిల్లల్ని చంపారు.